హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. నేను మీ బ్లెస్సీ. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ సాబుదానా షర్బత్. సాబుదానా షర్బత్తా ఇది ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? చాలా ఈజీ, మనం చాలా రెగ్యులర్గా చేసుకునేదే, కాకపోతే కొంచెం కొత్తదనంతో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ చేస్తాను. ఇది సమ్మర్లో మస్ట్ ట్రై రెసిపీ అండి. ఇది summer drink, body heat చేసినప్పుడు ఖచ్చితంగా తాగవలసినది ఇది. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఏదో చేసి పెట్టేద్దాం, ఎప్పుడు సగ్గుబియ్యం పాయసమేనా, ఇది ఒకసారి ట్రై చేయండి. చూడటానికి తినటానికి చాలా డెలీషియస్గా ఉంటుంది, రిచ్ ఫ్లేవర్ వస్తుంది. ప్రిపరేషన్: ముందుగా అరగంట ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను జల్లీ ప్రిపేర్ చేస్తున్నాను. జల్లీ ప్యాకెట్కి 500 ml add చేయాలి. నేను జల్లీ ప్యాకెట్స్లో నుంచి హాఫ్ పౌడర్ మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి 250 ml water అనేది బౌల్లో యాడ్ చేసి ఇలా మరగనివ్వాలా. ఇది జల్లీ పౌడర్ విత్ షుగర్తో కలిపేసి వచ్చింది. దీన్ని మరుగుతున్న వాటర్లో వేసేసి ఈ పౌడర్ అంతా వాటర్లో డిజాల్వ్ అయ్యే వరకు, కరిగే వరకు గరిటె పెట్టి కలుపుకోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇలా బుడగలు వచ్చే వరకు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేసి మరగనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనము సిమ్లో పెట్టేసేసి ఈ బుడగలు కొంచెం తగ్గే వరకు ఉంచేసి ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక లోతు తక్కువగా ఉండే పళ్ళెంలో వేసేసి ఇలా కొంచెం ఆరపెట్టేసేసుకొని పక్కన పెట్టేయండి. అది ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుంది ఆరిపోవటానికి. ఇప్పుడు షర్బత్ ప్రిపరేషన్ చూద్దాం. ఒక పావు లీటర్ పాలు తీసుకున్నాను. అవి మరిగిన తర్వాత నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం కూడా దాంట్లో వేసేసి మొత్తముని కలుపుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా సగ్గుబియ్యం వేసిన తర్వాత కలపాల్సిందే, లేకపోతే అడుగు పట్టేసి ముద్దగా అయిపోతాయి సగ్గుబియ్యము. ఇలా 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే అవి చక్కగా ఉడికిపోతాయి, ముద్దవ్వదు, అడుగు పట్టదు. చూడండి, ఈ సగ్గుబియ్యం అనేది ఎప్పటి వరకు ఉడకాలి అంటే ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. సగ్గుబియ్యం అనేది మనకి క్లియర్గా కనిపించాలి. అప్పటి వరకు సగ్గుబియ్యంని ఉడకపెట్టుకోవాలి. ఈ డ్రింక్ మాత్రం చాలా బాగుండిద్దండి, హెల్దీ డ్రింక్. కిట్టి పార్టీస్కి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసిన డ్రింక్ ఇది. ఇలా పొంగొస్తున్నప్పుడు ఒక్కసారి తిప్పుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మీరు వేడి పట్టగలిగితే కనుక ఒక్కసారి ఒకటి తీసుకొని నలిపి చూస్తే నలిగిపోయిద్ది. అది ఎలా ట్రాన్స్పరెంట్గా అయినప్పుడు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. చాలా రిచ్ ఫ్లేవర్ వస్తుందండి, చాలా స్మూతీగా ఉంటుంది ఈ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తే. కండెన్స్డ్ మిల్క్ లేదా లేకపోతే నార్మల్ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, no issue. Condensed milk add చేస్తే ఏమవుతుందంటే మంచి స్మూతీగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసేసుకున్న తర్వాత కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత రోజ్ షర్బత్ ఇది నేను ఒక కప్, హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ రోజ్ షర్బత్ని హాఫ్ కప్పు ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం పాయసంలో వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కలరే మారిపోతుంది అసలు. వైట్గా ఉండటం కొంతమందికి ఇష్టం ఉండదు, తాగరు కూడా. ఇలా కలర్ఫుల్గా పెడితే పిల్లలు కూడా అయ్యి చాలా బాగుంది ఈ కలర్ ఏదో అనుకొని తాగేస్తారు. వాళ్ళకి పెట్టడానికి ఏదో టెక్నిక్ యూస్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్కసారి షుగర్ చూసుకోండి. మనం ఏమి సపరేట్గా షుగర్ వేయవసరం లేదు. కండెన్స్డ్ మిల్క్లోనూ షుగర్ ఉంటుంది, రోజ్ షర్బత్లోనూ షుగర్ ఉంటుంది కాబట్టి మనం ఏమి సపరేట్గా యాడ్ చేసుకోవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దింపబోయే ముందు ఒక 5 మినిట్స్ ముందు ఒక 3 యాలకులు దంచుకొని ఇలా యాడ్ చేసేసుకొని మొత్తంని కలిపేసేసేయండి. ఇలా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేయండి. చూడండి, జల్లీ అనేది మొత్తం నీట్గా ఆరిపోయింది, ఎక్కడ చేతికి అండట్లేదు. ఇది మినిమం ఒక 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఈ జెల్లీస్ని. అప్పుడు కట్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తాయి. 2 అవర్స్ తర్వాత చూస్తే నీట్గా ఆరిపోయింది, ఎక్కడ అండట్లేదు. ఇలా నైఫ్తో మీకు కావాల్సిన సైజు షేప్స్లు ఏమైనా కట్ చేసుకోవడం వస్తే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత స్పూన్తో అయినా తీసేయచ్చు, లేదా ఇలా స్పాచులాతో అయినా పైకి లేస్తే లేపితే లేసిపోతాయి, ఈజీగానే వచ్చేస్తాయి. మస్ట్ అండ్ షుడ్గా మాత్రం ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి మిగిలిన వాటిని, లేకపోతే కరిగిపోతాయి. చూడండి, ఇలా షర్బత్ అనేది మొత్తం కూల్గా అయిపోయే వరకు ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టి 2 అవర్స్ తర్వాత బయటికి తీస్తే చూడండి కొంచెం థిక్ అయిపోతుంది. అందుకే ముందు మనము కాచేటప్పుడే కొంచెం లూజుగా కాసుకోవాలి, లేకపోతే ఇట్లా గట్టిగా అయిపోయింది. మరీ గట్టిగా గట్టిగా ఉంటే బాగోదు కదా షర్బత్. ఇప్పుడు తీసుకొని మనము సర్వ్ చేసేసుకోవడం. చిన్న డెకరేషన్ చేస్తున్నా, నాకేమీ డెకరేషన్ రాదు, జస్ట్ మీకు చూపించాలని ఏదో ట్రై చేశాను. ముందుగా జల్లీస్ వేసేసుకొని తయారు చేసుకుని ఉంచుకున్న మన రోజ్ షర్బత్, సాబుదానా షర్బత్ అండి. అది గ్లాస్లో వేసేసుకొని పైన కొన్ని జల్లీస్ వేసేసుకొని బాదం పప్పుతో జస్ట్ డెకరేట్ చేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. బాదం పప్పు అక్కడక్కడ తగులుతూ ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి పెట్టండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూస్తున్నారు కానీ నాది లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదు కొంతమంది. Please subscribe my channel. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Blessy Jidugu channel. Thank you.